భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. బ్రహ్మదేవుని మాటలను ప్రమాణముగా చూపి యజ్ఞాది కర్మలు కర్తవ్యములను భగవానుడు ప్రతిపాదించెను. యజ్ఞయాగాది కర్మలను చేయని వానిని చోరుడుగా పేర్కొనెను. ఇప్పుడు కర్తవ్య కర్మాచరణములను చేయు పురుషులను ప్రశంసించుచు కేవలము శరీర పోషణ కొరకే కర్మలను ఆచరించు పాపులను అధిక్షేపించుచున్నాడు. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞశిష్టాన్నమును తిను శ్రేష్ఠ పురుషులు అన్ని పాపముల నుండి ముక్తులయ్యెదరు. తమ శరీర పోషణ కొరకే ఆహారమును సిద్ధపరచుకొను పాపులు పాపమునే భుజింతురు. యజ్ఞశిష్టాశినః అను పదము ఎట్టి మనుష్యులను తెలుపును? ఇచట యజ్ఞము అను పదము ద్వారా ముఖ్యముగా పంచమహాయజ్ఞములను గూర్చి తెలుపుచు భగవానుడు ఆచరణాత్మకముగా ఫలప్రదములగు శాస్త్రీయ సత్కర్మలన్నింటిని గూర్చి పేర్కొనుచున్నాడు. సృష్టి కార్యము సక్రమముగా జరుగుటలోను, సృష్టింపబడిన జీవుల పోషణ యందును పంచవిధములగు ప్రాణులకు పరస్పర సంబంధము గలదు. దేవతలు, ఋషులు, పితరులు, మనుష్యులు, ఇతర ప్రాణులు ఐదు విధములుగా ఈ ప్రాణుల సహకారము వలననే సమస్త జీవులకును పుష్టి చేకూరును. దేవతలు సమస్త జగత్తునకును ఇష్టభోగములను ప్రసాదింతురు. ఋషులు, మహాత్ములు అందరికిని జ్ఞాన ప్రదానము చేయుదురు. పితరులు తమ సంతానమును పోషించుచు వారికి హితమును గూర్చుచుందురు. మనుష్యులు తమ కర్మల ద్వారా అందరికిని సేవలునరింతురు. పశుపక్షాది వృక్షాదులు అందరికీ సుఖ సాధనములుగా తమను తాము అర్పించుకొనును. యోగ్యత, అధికారము, సాధన సంపదలు కలిగి యుండుట వలన అందరికిని పుష్టిని చేకూర్చు బాధ్యత మనుష్యుని పైననే గలదు. కనుక శాస్త్రీయ కర్మల ద్వారా అందరికిని అతడు సేవలను సమకూర్చును. పంచమహాయజ్ఞములనగా లోకహితమునకై సలుపబడు శాస్త్రీయ సత్కర్మలనియే ఎరుంగవలెను. మనుష్యుని సంపాదనలో ఈ ఐదు వర్గముల ప్రాణులకును భాగస్వామ్యమున్నట్లు తలంచుట అతని కర్తవ్యము. ఏలనన ఈ ఐదింటి సహాయ సహకారముల వలననే అతడు సంపాదించుట, భుజించుట జరుగును. కనుక యజ్ఞాచరణమునకు పిమ్మట మిగిలిన అన్నమును, అనగా ఈ ఐదు వర్గములకును వాటి వాటి భాగములను అర్పించిన పిమ్మట మిగిలిన అన్నమును తినువానిని శాస్త్రకారులు అమృతాశి అమృతమును భుజించువాడు అని పేర్కొందురు. ఇట్లు చేయక ఇతరుల సత్వమును అపహరించి కేవలము తన కొరకే సంపాదించుకొని తినువాడు పాపమునే భుజించును. వేరువేరు కర్మల ద్వారా సంపాదించిన ఆహార పదార్థములను వండిన పిమ్మటనే అది భోజ్యము, తినదగినది అగును. దానిని అగ్నియందు ఆహుతిగా చేయనిదే దైవయజ్ఞము, బలివైశ్వదేవము పూర్తి కావు. కావున ఇచట హోమము బలివైశ్వదేవములకు ప్రాధాన్యము ఇయ్యబడినది. కానీ కేవలము హోమ బలి వైశ్వదేవ రూప కర్మలతోడనే పంచమహాయజ్ఞములు పూర్తి కావు. తన సంపాదనను యథాయోగ్యముగా అందరికిని పంచి మిగిలిన భాగమునే ఉపయోగించువాడు వాస్తవముగా యజ్ఞశిష్టాన్నమును భుజించువాడు. అట్టి స్వార్థత్యాగులైన కర్మయోగులను సూచించు పదమే యజ్ఞశిష్టాశినః అను పదము. సంతః అను పదము ఇచట సాధకులను సూచించునా లేక సిద్ధులనా? ఇది సాధకులను సూచించును. ఏలనన సిద్ధ పురుషుల యందు పాపములే ఉండవు. ఇచట పాపముల నుండి విముక్తులగు వారి విషయము చెప్పబడినది. సంతః అను పదము సిద్ధ పురుషుల విషయమున ప్రయోగించుటకు వీలు లేదా? సిద్ధ పురుషులు యజ్ఞములను ఆచరింపరా? సిద్ధ పురుషులు కూడా సజ్జనులే. కానీ ఇచట సంతః అను పదము నిస్వార్థ భావముతో కర్మలను ఆచరించు సాధకులను సూచించును. సిద్ధ పురుషులు యజ్ఞములను చేయుదురు, కానీ వారు పాపముల నుండి ముక్తి పొందుటకుగాక సహజముగా లోకహితార్థమై వాటిని ఆచరింతురు. ఇచట అన్ని పాపముల నుండి విముక్తుడగుట ఎనగానేమి? మనస్సునకు లోగడ చేసిన పాప సంచయము ఉండనేయుండును. ప్రస్తుత జీవన నిర్వహణకై చేయబడు విద్యుక్త ధనార్జన కర్మలయందును అనుషంగికముగా పాపములు జరుగుచునేయుండును. సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః అను వచనానుసారము హోమము, ప్రజాపాలనము, యుద్ధము, వ్యవసాయము, వ్యాపారము, శిల్పాది వివిధ జీవనోపాధి కార్యములయందును ఎంతో కొంత హింస జరుగుచునేయుండును. గృహస్థుల ఇండ్లలోనూ ప్రతిదినము వండుట, తిరుగలితో విసరుట, ఊడ్చుట, దంచుట, నీరు నిల్వజేయుట మొదలగు కృత్యములయందు హింస జరుగుచునేయుండును. ఇదిగాక ప్రమాదాది కారణముల వలన ఇతర విధములైన అనేక పాపములు కూడా జరుగుచునేయుండును. నిస్వార్థ భావముతో కేవలము లోకహితార్థమై జీవులందరికీ సుఖములను గూర్చుటకే పంచమహాయజ్ఞాదులను చేయువాడును, అందే తన జీవితము చరితార్థమగునని భావించువాడును, తన న్యాయోపార్జిత ధనముచే యథాశక్తి యథాయోగ్యముగా అందరికిని సేవారూప యజ్ఞములను చేయువాడును అందు మిగిలిన అన్నమును కేవలము లోకసేవార్థము జీవించుటకై ప్రసాద రూపమున భుజించువాడును అగు సత్పురుషుడు భూతవర్తమాన పాపములన్నింటి నుండి ముక్తుడై సనాతన బ్రహ్మపదమును పొందును. అందువలన ఇట్టి సాధకుడు సత్పురుషుడనబడును. ఇచట పాపములన్నింటి నుండి ముక్తుడగుట ఎనగా ఇదియే. తన సుఖభోగ ప్రాప్తికై శాస్త్ర విధిని అనుసరించి కర్మలను చేయువాడును ప్రాయశ్చిత్త రూపమున నిత్యము హోమ బలివైశ్వదేవాది కర్మలను ఆచరించుచు ఎవరి భాగస్వామ్యము సొత్తును వారికి ఇచ్చుచు సకామ కర్మలను ఆచరించు పురుషుడు కూడా నిత్యము ఇంటిలో జరుగు పంచవిధములైన పాపముల నుండి ముక్తుడగును. కానీ ఇచట నిష్కామ భావముతో పంచమహాయజ్ఞాదులను అనుష్ఠించు సత్పురుషులు భూత వర్తమాన పాపములన్నింటి నుండి ముక్తులయ్యదరని తెలుపుటకే సంతః అను పదమును సర్వకిల్బిషైహ అను సమాసమును ప్రయోగించుట జరిగినది. తమ శరీర పోషణ కొరకే వండుకొని తినువారిని పాపులనియు వారు పాపమునే భుజించుచున్నారనియు తెలుపుటకు కారణమేమి? వండుకొని తినుటను ఉపలక్షణముగా గొని ఇచట ఇంద్రియముల ద్వారా అనుభవించు సమస్త భోగముల విషయము చెప్పబడినది. భోగ వస్తువులను సంపాదించి వాటిని యజ్ఞావశిష్టములుగా నిష్కామ భావముతో లోకహితార్థమై అనుభవించు వాడగుచో అతడు పైన పేర్కొనబడిన పాపముల నుండి ముక్తుడగును. కేవలము సకామ భావముతో అందరికిని న్యాయోచిత భాగములను పంచి ఇచ్చి మిగిలిన భోగ వస్తువులను అనుభవించువాడు కూడా పాపికాడు. కేవలము తన సుఖము కొరకే, తన శరీరేంద్రియముల పోషణ కొరకే భోగ్య వస్తువులను సంపాదించుకొని వాటిని తాను మాత్రమే అనుభవించువాడు పాపముల ద్వారా పాపమునే ఆర్జించి పాపమునే అనుభవించును. ఏలనన అతని క్రియలు యజ్ఞార్థములు గావు. అతడు తన సంపాదన నుండి అందరికిని యథాయోగ్యముగా న్యాయముగా భాగములను పంచి ఇయ్యడు. కనుక అతని సంపాదన ఉపభోగములు రెండును పాపయుక్తములే అగుట వలన అతనిని పాపి అనియు అతడు పాపములనే భుజించుచున్నాడనియు విశదపరచబడినది.